Hello everyone, this is Dr. Sushma Sarla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ చాలా మంది మహిళలు ఇబ్బంది పడిన టాపిక్ అండ్ ఆల్సో ప్రతి 10 మందిలో 6 మంది మహిళల్లో ఈ ప్రాబ్లంతో ఫేస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫేస్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. That is nothing but dysmenorrhea. So dysmenorrhea అంటే ఏంటి అంటే painful periods. ఇది చాలా కామన్ కదండి, నాకు ప్రాబ్లం ఉండింది, మా అమ్మాయికి ప్రాబ్లం ఉంది, ఇది చాలా కామన్, నథింగ్ టు వరీ అని అనుకుంటున్నారేమో. గుర్తుపెట్టుకోండి, painful periods లో రెండు రకాలు ఉంటాయి, ప్రైమరీ అండ్ సెకండరీ అని అర్థం. ప్రైమరీ వన్ లో ఏమి ప్రాబ్లం ఏమీ ఉండదు, బట్ యూజ్ చేసే మెడిసిన్ తో ప్రాబ్లం ఉంటుంది. సెకండరీ డిస్మెనోరియా అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ లో ఏదో ఒక ప్రాబ్లం ఉండడం వల్ల ఈ పెయిన్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో మీరు ఒకవేళ painful periods సఫర్ అవుతూ ఉంటే ఒకసారి వీడియోని చూడండి. ఈ వీడియో ద్వారా మీరు అనాలైసిస్ చేసుకోండి, మీకు ప్రైమరీ డిస్మెనోరియా ఉందా, సెకండరీ డిస్మెనోరియా ఉందా, ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏ మెడికేషన్ వాడితే మంచిది, ఏం ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది, ఎలాంటి కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్స్ వల్ల ఈ పెయిన్ అనేది తగ్గుతుంది. Let's go into the topic. So what is dysmenorrhea? Dysmenorrhea అంటే ఏంటి? painful periods అని ఆల్రెడీ చెప్పాను కదా. Painful periods especially hypochondriac region అంటే లోవర్ పెల్విక్ రీజన్, అంటే మనకి పెల్విక్ రీజన్ దగ్గర ఎస్పెషల్లీ పొట్టలో లాస్ట్ కింద భాగం దగ్గర నుంచి థైస్ కి ఎక్స్టెండ్ అవుతున్నా, లేదు అని అంటే అదే పెయిన్ బ్యాక్ కి ఎక్స్టెండ్ అవుతున్నా, పీరియడ్ ముందు రోజు కానీ పీరియడ్ 2 డేస్ ముందు కానీ పీరియడ్స్ లో కానీ వచ్చిన పెయిన్ ని పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ are dysmenorrhoea అంటారు. అది ఎక్కడికైనా ఎక్స్టెండ్ అవ్వచ్చు నేను చెప్పినట్టు. దీంట్లో ఆల్రెడీ చెప్పాను కదండి రెండు రకాలు ఉంటాయని. ఫస్ట్ టైప్ ని ప్రైమరీ అంటారు, సెకండ్ టైప్ ని సెకండరీ డిస్మెనోరియా అని అంటారు. ప్రైమరీ టైప్ లో ప్రాబ్లం ఏమీ ఉండదు, హెల్దీగా ఉంటుంది యూట్రస్ కానీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ కానీ. సో వీళ్ళకి కూడా వస్తుంది. సెకండరీ డిస్మెనోరియా అంటే ఏంటి అని అంటే ఆల్రెడీ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది ఒక సిమ్టమ్ కింద రిప్రజెంట్ అవుతుంది. సో ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఎలాంటి కండిషన్స్ లో ప్రాబ్లం ఉంటే period pain ఎలా ఉంటుంది, ఎలా మారుతుంది అనేది కూడా మనం నెక్స్ట్ తెలుసుకుందాం. మీరు కనుక ప్రైమరీ డిస్మెనోరియా అంటే painful periods తో కానీ, సెకండరీ డిస్మెనోరియా అంటే ఆల్రెడీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్ తో వచ్చిన పెయిన్ అంటే పెయిన్ఫుల్ మెన్సెస్ కానీ సఫర్ అవుతూ ఉంటే, మీరు కనుక మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి చూస్తూ ఉంటే Fidicus Homeopathy is the answer. So Fidicus హోమియోపతిలో ఇక్కడ మనకి రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి కన్సల్టేషన్ కి. ఒకటి, మీరు దగ్గరలో కనుక ఉంటే బ్రాంచెస్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కనుక దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ నీడెడ్ అనిపిస్తే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీ దగ్గరికి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్స్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మన మెడిసిన్స్ మీ దగ్గరికి రావడానికి తీసుకునే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ లేదు అని అంటే WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మా Website www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక painful periods సఫర్ అవుతూ ఉంటే, female reproductive problems like fibroid కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, PID కానీ, ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ ఉన్నా క్యూర్ దొరకట్లేదా మీకు, అయితే Fidicus Homeopathy is the answer. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే మనం ఇక్కడ మూడు ప్రిన్సిపల్స్ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఒకటి, హై సక్సెస్ రేట్. ఆల్రెడీ మన దగ్గర ఉన్న కేసెస్లో పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కావచ్చు, ఫైబ్రాయిడ్స్ కావచ్చు, PCOD కావచ్చు, ఎండోమెట్రియోసిస్ కావచ్చు, మంచి సక్సెస్ రేట్తో మనకి పేషెంట్ అవుట్కమ్ అనేది చాలా బాగుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే ఫిడికస్ హోమియోపతిలో మీకేమన్నా మిత్స్ అంటే మీకు భయాలు అపోహలు ఏమైనా ఉన్నా కూడా అది మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ క్యూర్ కోసం వెతుకుతున్నారు, మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి వెతుకుతున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలని ఆలోచిస్తున్నారు అని అంటే try opting for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.